గేమ్ చేంజర్ మూవీ ఒక మంచి మెసేజ్ ఉన్న మూవీ, ప్రతి ఒక్కరూ చూడదగ్గ సినిమా అని అఖిల భారత చిరంజీవి యువత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు, జనసేన పార్టీ నాయకుడు జరుపుల రాజు నాయక్ అన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ మూవీ విడుదల సందర్భంగా రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని రామకృష్ణ థియేటర్లో అఖిల భారత చిరంజీవి యువత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు రాజు నాయక్ ఆధ్వర్యంలో మెగా అభిమానులు, టీం రామ్ చరణ్ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. బ్యాండ్ మేళంతో స్టెప్పులేస్తూ టపాసులు కాల్చి రామ్ చరణ్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా రాజు నాయక్ మాట్లాడుతూ, నేటి సమాజంలో ప్రజలు డబ్బుకు లొంగకుండా మంచి నాయకుడిని ఎలా ఎన్నుకోవాలో ఈ మూవీలో స్పష్టంగా చూపించారని అన్నారు. రాజకీయ పార్టీలు డబ్బులు ఖర్చు పెట్టకుండా జీరో పాలిటిక్స్ ఎలా చేయాలో ఈ మూవీలో చూస్తే జనసేన పార్టీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గుర్తుకొస్తున్నారన్నారు. అధికారులు నిజాయితీగా ఉండి పనిచేస్తే ఆ పవర్ ఎలా ఉంటుందో ఈ మూవీలో చూపించారని అన్నారు. ప్రతి ఒక్కరూ ఈ మూవీ చూడాలని, మంచి మెసేజ్ ఉన్న మూవీ అని తెలిపారు. గేమ్ చేంజర్ మూవీ రికార్డులు బద్దలు కొట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. టీం రామ్ చరణ్ షాద్నగర్ నియోజకవర్గ అధ్యక్షుడు అస్రఫ్ మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ గేమ్ చేంజర్ మూవీ చూస్తే ప్రజల్లో మార్పు వస్తుందని, మంచి నాయకుడిని ఎలా ఎన్నుకోవాలి ఈ మూవీలో చూపించారని, ఇంత మంచి సినిమా తీసినందుకు చిత్ర యూనిట్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత చిరంజీవి యువత సంఘం నాయకులు, మెగా టీం రామ్ చరణ్ అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారైన తనయుడు గేమ్ చేంజర్ నటించిన ఈరోజు ఇండియా లోపల ఇండియాలోనే గ్లోబల్ స్టార్ పేరు తెచ్చుకున్న మా రామ్ చరణ్ గారికి మరియు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి మెగా ఫ్యామిలీ తరఫున ప్రతి ఒక్కరి అభిమానులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సినిమా ఒక మెసేజ్ ఏంటంటే రాజకీయ పరంగా చూసుకుంటే ఒక అధికారిక అధికారులు ఎట్లుండాలనో అలాంటి మెసేజ్ పబ్లిక్ లో వెళ్తే ఎలక్షన్ ఎలా జరగాలనో ఏం చేయాలనో చాలా మంచి మెసేజ్. మాకు ఎప్పుడో కాదు, అసలైన సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఈ రోజు నుంచే మాకు చిరంజీవి అభిమానులు కావచ్చు, పవన్ కళ్యాణ్ అభిమానులు కావచ్చు, రామ్ చరణ్ అభిమానులు ప్రతి ఒక్కరికి మాకు సంక్రాంతి పండుగ పండు- పండుగ ఇప్పటి నుంచే మొదలైంది. అందుకు ఈ గేమ్ చేంజర్ సినిమాకు ప్రతి ప్రేక్షకులు చూడదగ్గ సినిమా. సినిమా చాలా బాగుంది, సూపర్ హిట్ ఉంది, మంచి మెసేజ్ ఉంది. జై చిరంజీవి, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు గేమ్ చేంజర్ సినిమా రి- రిలీజ్ సందర్భంగా అఖిల భారత చిరంజీవి యువత రాజునాయక్ ఆధ్వర్యంలో టీం రామ్ చరణ్ ఆ, టీం రామ్ చరణ్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు షాద్నగర్లో ఘనంగా నిర్వ నిర్వహించడం జరిగింది. షాద్ షాద్నగర్ గడ్డ మెగా ఫ్యామిలీ అడ్డా. షాద్నగర్లో ప్రతి ఒక్క game changer game changer cinema highlight cinema, super hit cinema. ఒక కలెక్టర్ కి ఒక రాజకీయ నాయకునికి జరిగిన యుద్ధం యుద్ధమే సినిమా. ప్రజలు ఈ సినిమా చూసి ఇంకో ఎంతో ప్రాతినిధ్యం వహిస్తారు. సినిమా ప్ర- ఒక హైలైట్ హైలైట్ సీన్ ఏముందంటే పైసా తీసుకోకుండా రాజకీయం చేయాలని చెప్పి రాజకీయం ఉన్న ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారు చేసి చూపించారు. అ- అదే సినిమా అదే అదే ఇది రాజ ఈ సినిమాలో చూపి- చూపించారు.
జనాలు ఈ జనాలు ఈ సినిమా చూసినాక మార్పు వస్తుంది ప్రతి ఒక్కరికి. ఈ సినిమా చూసినాక డబ్బు తీసుకోకుండా రాజకీయం ఎలా చేయాలో చూపిస్తా కన స్పష్టంగా కనిపిస్తుంది. ప్ర- ప్రజలలో మార్పు రావాలని చెప్పి మేము ఈ సినిమా ద్వారా కోరుకుంటున్నాం.
ఒక రాజకీయ నాయకునికి, ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఎలా ఉండబోతుందో తెలియడమే మన రామ్ చరణ్ లక్ష్యంగా పెట్టుకొని ఒక సినిమా తీసినట్టున్నాడు. ఇది ఇప్పుడు నుంచి కాదు, మూడు సంవత్సరాల నుంచి తీస్తున్న సినిమా. ఇప్పుడు చేసే పద్ధతులు, ఈ సినిమా ఇప్పుడు వచ్చింది, కానీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చేస్తున్నారు, ఆల్రెడీ స్టార్ట్ అయినా ఇవన్నీ. కొంతమంది ట్రోల్ చేస్తున్నారన్న, ట్రోల్స్కి మాకు ఏ సంబంధం లేదు. మన లక్ష్యం మనకి, వాళ్ళ లక్ష్యం వాళ్ళకి. రికార్డులు మడత పెట్టి జేబులో పెట్టుకున్న రోజులు మావి. ఇప్పుడు నుంచి రికార్డుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఇప్పుడు ఎట్లా అంటారా, ఓటీటీలు వచ్చింది, అదొచ్చింది, ఇదొచ్చింది, కాబట్టి రికార్డుల గురించి మీరు మాట్లాడుతున్నారు. ఓటీటీ లేని రోజుల్లోనే మడత పెట్టి జేబులో పెట్టుకున్న రికార్డులు మావి. వంద కోట్లు కొట్టిన రోజులు మావి, రెండు వందల కోట్లు కొట్టిన రోజులు మావి, ఇండస్ట్రీ కొట్టిన రోజులు మావి. రికార్డుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు తమ్ముళ్ళు. రికార్డులు ఎప్పుడో మాట్లాడి చేసి చూపి జేబులో పెట్టుకున్నాం మేము ఆ రోజులు, ఇప్పుడు కాదు.
చిరంజీవి నుంచి.
చిరంజీవి, మన పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు present mega power star Ram Charan, global star, global star.
Global star.